పిట్టల దొరలు రాకపోతే రాలేదు దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసామండి. రాత్రి రాజమండ్రి పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి. ఏమండి అక్కయ్య గారు, మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుంటే చెప్పండి. సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోస్ట్ లేకుండా పొయ్యిలో పడండి, మాకు తొందరగా అందిపోతుంది. ఓ మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి. మాకు ఫ్యాక్టరీలు ఏమైనా తక్కువ ఉన్నాయనుకున్నారు.
ఆ!
మాకు ఏలూళ్ళు ఎలుకల ఫ్యాక్టరీ మాదే, ఉయ్యూళ్ళు ఉడతల ఫ్యాక్టరీ మాదే, పామర్రులో పందికొక్కుల ఫ్యాక్టరీ మాదేనండి.
ఆహా!
అబ్బో మీరంతా చాలా ఇల్లు చిన్న ఇల్లు కట్టించేశారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించాను.
ఆ!
మీరు అంతా వచ్చేవాళ్ళు కృష్ణానదిలో భోజనాలు పెట్టేస్తాను. అబ్బో నేను చదువులో మాత్రం బాగా పాస్ అయిపోయాను అక్కయ్య గారు. నాకు చదువు సంకల కట్టుకు వచ్చేసింది, గుడింతల గుండ్ల వరకు వచ్చేసింది, పాటలు పాటల వరకు వచ్చింది, ఇంగ్లీష్ ఈదుల వరకు పరిగెత్తింది.
ఆహా!
కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదువు ఎక్కువ సంతకం పెడతా మర్చిపోయానండి.
ఆహా!
జగన్ గారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఉన్న సంతకం చేయవలసి వస్తున్నదని ఉద్యోగంలో నుంచి ఈ ఉద్యోగం ఇచ్చారండి.
ఆహా!
మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోటు లేదండి.
ఆ!
మాకు ఏట్లో ఏడంతల బిల్డింగ్ ఉందండి.
ఆహా!
దాంట్లో ఏమి వేసి కట్టించానంటారు? బిల్డింగ్కి పెంకైతే పేలిపోతే, నాపర నలిగిపోతే, సిమెంట్ చితికిపోతే, తాటకైతే గలగలంటుందని మా ఆపద్దలు ఆఫీస్ గారు కొత్త కలప తయారు చేశారండి. ఏం కలప అంటారు? అది జిల్లేడు కలప.